Praneeth Hanumanth అని చెప్పేసి ఒక పాప అండ్ డాడీ పైన కామెంట్స్ చేశారు. సో మీరు అవి చూసినప్పుడు ఎలా అనిపిస్తుంది సార్? చూసారు కదా.
అయితే అసలు వాళ్ళు మనుషుల పశువుల కడుపుకు అన్నం తింటున్నారా ఏం తింటున్నారా అనిపించింది. అంతకన్నా నీచపు ప్రవృత్తి మరొకటి ఉండదు. ఒక తల్లి తండ్రి కూతుళ్ళ బంధాన్ని మీద ఏదో జోకులేసి నవ్వుకుంటారా నలుగురు, ఆడు సరైన పుట్టుక కాదు అది. ఆడ పుట్టుకే దరిద్ర పుట్టుక. పచ్చిగా చెప్పాలంటే ఆడు పుట్టి ఆ నాన్న సంతకి వెళ్తే పక్కింటోడు పుట్టిన బాపతులు ఉంటారు, ఆ బాపతుల లక్షణాలే అది. మానసిక కుష్ఠరోగులు. ఎవడు అసలు మనిషికి జంతువుకి తేడా ఏంటి? మనిషికి ఇంగిత జ్ఞానం ఉంటుంది, సిక్స్త్ సెన్స్ అనేది ఉంటుంది. భగవంతుడు మనిషికి ఇచ్చాడు సిక్స్త్ సెన్స్, జంతువులకి ఇవ్వాల. అందుకనే కుక్క దానికి జన్మనిచ్చిన తండ్రితోటి జన్మనిచ్చిన తల్లితోటి సంభోగం చేస్తుంది కుక్క, దానికి అంగిజ్ఞానం లేక. ఈ మనిషి అంగిజ్ఞానం సిక్స్త్ సెన్స్ నశిస్తే మనిషికి జంతువుకి తేడా లేదు. ఈ వాళ్ళంతా రెండు కాళ్ళ జంతువులు, వాళ్ళు రెండు కాళ్ళ జంతువులు. వాళ్ళు మా ఈ సమాజంలో ఉండటానికి కూడా అర్హులు కాదు వాళ్ళు. వాళ్ళది అంత నీచ ప్రవృత్తి. దాన్ని చూసి చెప్పు తీసుకుని కొట్టాలనిపించింది. చెప్పు తీసుకుని కొట్టాలి. ఆవిడ యూకేలో ఉన్నాడు, తర్వాత వచ్చారు, ఇప్పుడు అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేయడంతో కాదు సరిపోదు, అరెస్ట్ చేస్తారు, బెయిల్ వస్తే వెళ్ళిపోతారు. అలా కాదు, వాళ్ళకి పరాభవం జరగాలి, పబ్లిక్ పరాభవం. పబ్లిక్ నేను వాడికన్నా కూడా ఇంకా నాకు కోపం వస్తుంది ఎక్కడంటే, వాడికి దాదాపు లక్షల వ్యూస్, వాళ్ళని చెప్పు తీసి తనాలి.
అంటే వాళ్ళు చేసేవి కూడా సేమ్ ఇలాంటి వీడియోసే, వేరే వాళ్ళని ట్రోల్ చేయడం ట్రోల్ చేయడం కాకుండా
అదే అదే ఇప్పుడు ఇలాంటి వీడియోస్కి లైక్లు ఇస్తున్నారు చూడు, వాళ్ళని ఏమనాలి? ఆ దరిద్రుల లైక్లు ఇవ్వటం వల్లే కదా వీళ్ళు ఇలా ఎంకరేజ్ అయ్యేది. వాళ్ళని కూడా లైక్లు ఇచ్చే సన్నాసులు వాళ్ళ కడుపుకు అన్నం తింటున్నారు మనుషులు. ఇలాంటి వాటికి లైక్లు ఇస్తారా, రాంగ్ అని చెప్పి కమెంట్ పెడతారా? ఆ కమెంట్లు ఇలాంటి చేయొద్దు అని కమెంట్లు పెడితే వాడు ఆగుతాడు. ఇంకా లైక్లు ఇస్తున్నారంటే ఎంత సమాజంలో ఎంత దరిద్రులు ఉన్నారో, ఎంత దౌర్భాగ్యులు ఉన్నారో అనిపిస్తుంది. చాలా అసహ్యమైన చర్య అది. అసలు మా మాట్లాడటానికి కూడా వాళ్ళ పే వాళ్ళ పేరు ఉచ్చరించడానికి కూడా అసహ్యం వేస్తుంది.
చాలామంది సినీ ప్రముఖులు కూడా సాయి ధరమ్ తేజ్ కానీ.
సాయి ధరమ్ తేజ్ మొన్న మనాడు విష్ణు వార్నింగ్ ఇచ్చాడు. ఇప్పుడు వార్నింగ్లు ఇస్తున్నాం అయినప్పుడు ఇది జరుగుతూ ఉందమ్మా. ఇవాళ ఇవాళ ఇది బయటకు వచ్చింది కానీ వీడి ఇంతకుముందు ఇంకా నాకు కోపం వస్తుందంటే వాళ్ళ నాన్న, వీళ్ళు ఏం తండ్రి, ఆయన ఐఏఎస్ ఆఫీసర్, మళ్ళీ ఆయన నా కొడుకు కూతురు ఇద్దరు యూట్యూబర్సు, వాళ్ళు బ్రహ్మాండంగా చేస్తున్నారని సర్టిఫికేట్ ఇస్తున్నాడు. ఆ మనిషి అలాంటి తండ్రి కడుపుని ఇలాంటి వాళ్ళు పుట్టక ఏం చేస్తారు? ఆ మనిషి మనిషి ఐఏఎస్ చదువుకున్నాడు, ఎందుకు చదవ ఏడవనా చదివి అలాంటి కొడుకు ఇలాంటివి చేసేటప్పుడు ఖండించాలి, తప్పుగా ఇలాంటి చేయొద్దు, తప్పు అని చెప్పాల్సి పోయి నా కొడుకు కూతురు యూట్యూబర్స్ బ్రహ్మాండంగా చేస్తున్నారని సర్టిఫికేట్ ఇస్తున్నాడు ఆయన తండ్రి. ఇంకే ఏమనాలి అలాంటి కుటుంబం? ఎక్కడో ద దౌర్భాగ్య కుటుంబాలు ఇవి. అలాంటి జా ఆ జాతి అంటే వీళ్ళని నడి రోడ్లో ఎడంగా చెప్పు తెగేదా కొడితే కానీ వాళ్ళకి బుద్ధి రాదు ఇలాంటి వాళ్ళకి.